నీ ప్రేమ ఒడిలో పార్ట్ ట్వంటీ నైన్ రచన మీనా కుమారి గారు. ధీరజ్ రాగిని ఇద్దరు కూడా మధులత పెళ్లి చేసుకున్న విషయం మంచి విషయమే, కానీ శ్రీదేవి అలా చేయడం వల్లే మధులత శ్రీనాథ్కి భార్య కాగలిగింది. అది కూడా ఆ ఇంటి పెద్ద శ్రీకాంత్ వర్మ గారి వల్లే అని చెప్పింది. అంతకుముందు తను ప్రేమిస్తున్నట్లుగా చెప్పింది, కానీ వారి జీవితంలో ఎప్పుడూ అడ్డం వెళ్ళను అని చెప్పింది మధు. చాలా మంచిది, కానీ తమ పెళ్ళి అటు అత్తమామలకు ఇష్టం లేదు అన్నట్లు చెప్పింది. శ్రీదేవి వేరే పెళ్లి చేసుకుందంట, బిడ్డను కూడా తీసుకుపోమ్మని చెప్పిందన్నట్లుగా చెప్పింది. ప్రపంచం ఎంత మారిపోయింది, అటు భార్య స్థానానికి తల్లి స్థానానికి కూడా విలువ లేకుండా పోయింది అంటూ బాధగా కన్నీరు పెట్టుకుంది రాగిని. ఈరోజు నేను నిన్ను నేను నిన్ను ఇంటికి తీసుకెళ్తాను అని చెప్పిన ధీరజ్ మాటలకు మీ అమ్మగారు అంటూ భయంగా చూసింది రాగిని. ఎందుకు భయపడేది? నేను చెప్పే విధంగా చెబుతాను. ఈ బిడ్డకు కూడా నా బిడ్డలాగానే స్నానం స్థానం ఉంటుంది ఆ ఇంట్లో. నువ్వే మాత్రం ఏ ఇబ్బంది పడవద్దు. నీలో ఏదో తప్పుందని మన ఇంటి దగ్గర నేనేది చెప్తే అదే మాట్లాడకూడదు. నువ్వు నా అర్ధాంగివి అయిపోయావు. నీలో అర్ధభాగం చెడైనా మంచైనా అంతా నేను చూసుకుంటాను. ఇప్పుడు నీలో చెడు లేదు, అంతా నా భార్యగానే మిగిలిపోయావు అంటూ నా ప్రేమ అంతటిది, నువ్వు లేకపోతే నేను పెళ్లి చేసుకునేవాడినే కాదు అంటూ బాధపడ్డాడు ధీరజ్. పాపాయి ధీరజ్కి బాగా అలవాటు పడింది. కానీ ఇంటికి వెళ్ళాక తమ అత్తగారు ఏమంటుందో అన్న భయం వెంటాడుతూ ఉంది రాగినికి. కానీ ఆమె మనసు కూడా అర్థం చేసుకునే మనసు. తన పిన్ని అయినా కూడా సొంత తల్లిలాగా ఎంతో ప్రేమగా చూస్తుందని చెప్పారు ధీరజ్. మధులత జీవితం బాగుపడినట్లా లేక సమస్యల్లో పడినట్లు అర్థం కాని పరిస్థితి కాదు అన్నది రాగిని. అవును, శ్రీనాథ్ వర్మ పూర్తిగా కోలుకున్న తర్వాతే జీవితం ఎలా ఉంటుందో తెలుస్తుంది. అలాంటి పరిస్థితుల్లో ఎవరు సేవ చేయరు. అటువంటి వైరస్ సోకిందంటే ఆమె ప్రాణాలకు ప్రమాదమే. వాళ్ళు కొన్నాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇవన్నీ తెలిసిన మధులత అతన్ని పెళ్లి చేసుకోవడం చాలా గొప్పగా అనిపిస్తుంది. ప్రేమ విలువ అలాంటి వాళ్ళ వల్ల బాగా తెలుస్తుంది. భార్య అయినా శ్రీనాథ్ వర్మ బిడ్డకు తల్లి అయినా కూడా శ్రీదేవికి ఆ ప్రేమ లేదు. కానీ ప్రేమించిన ప్రేమకు తాళితో సంబంధం లేని త్యాగగుణంతో సేవ చేసింది మధులత. అదే నిజమైన ప్రేమ. తప్పేమీ లేదు అన్నాడు ధీరజ్. మీరు కూడా అలాగే నా జీవితాన్ని నిలబెట్టారు అంటూ భర్త గుండెల్లో తల దాచుకుంది రాగిని. అదే మరి ప్రేమంటే అంటూ నవ్వాడు ధీరజ్. కరెక్టే, అవతల మనిషిని బాధ పెట్టి లాక్కుంటే జీవితాన్ని తప్పు కానీ అవతల మనిషి వద్దు అని తన జీవితం తను చూసుకున్నప్పుడు శ్రీనాథ్ వర్మ ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవడంలో తప్పే లేదు అన్నాడు ధీరజ్. అవును అన్నది రాగిని. అలా వారి మాటలు సాగుతూ ఉన్నాయి. పాపాయిని నిద్రపుచ్చి భర్త దగ్గరికి వచ్చింది రాగిని. ఇద్దరూ కూడా మనస్ఫూర్తిగా ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ఒకరిలో ఒకరు ఐక్యం అవుతూ ప్రేమలోకంలోకి విహరిస్తున్నారు. సిగ్గుతో ఉన్న రాగిని ముఖం చూసి నవ్వుకుంటున్నాడు ధీరజ్. రేపటితో మన పరిస్థితులు మారుతాయి.
నువ్వు నేను పాపాయి మన ఇంటికి వెళ్ళిపోతాం. ఈ దాగుడు మూతలు దండాకోర ఆట అక్కర్లేదు. అందరి ముందు భార్యాభర్తలుగా ఈ బిడ్డకు తల్లిదండ్రులుగా జీవితం ఆనందమయం చేసుకుందాం అంటున్న ధీరజ్ గుండెల మీద అలాగే వాలి నవ్వుతూ ఉంది రాగిణి. నిజమైన ప్రేమ అంటే మీదేనండి. అపవిత్రురాలు అయిన నన్ను పవిత్రురాలుగా మార్చి పెళ్లి చేసుకొని మీ బిడ్డ కాని బిడ్డకు తండ్రి మీరయ్యి నాకంటూ ఒక గౌరవ స్థానాన్ని కల్పిస్తూ నన్ను మీ ఇంటికి బిడ్డతో సహా తీసుకువెళ్ళడం నిజంగా మీ ప్రేమకు నిదర్శనం. మీలాంటి వారు దేవుడితో సమానం అని మనస్ఫూర్తిగా అనుకుంది ఈ రాగిణి. ఇంతలో ఎవరో తలుపులు కొడుతున్నారు. ఈ సమయంలో ఎవరు అని అనుకుంటూ బయట ఉన్న వాచ్మెన్కి ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయలేదు. అదేమిటి, నిద్రపోతున్నాడా ఏమిటి అని అనుకుంటూ తలుపు తీయబోతుంటే ఒకసారి బయట గమనించండి అన్నది భయంగా రాగిణి. ఆమెకు ఒక్కసారి వేరే వ్యక్తి బెదిరించినట్లు ఫోన్ కాల్స్ రావడం అది మనసులో నుంచి చెరగలేదు. ఆ భయం అనేది అలా నిలబడిపోవడంతో జాగ్రత్తగా ఉండమని చెప్పింది రాగిణి. కిటికీలో నుండి చూస్తుంటే ఎవరూ కనిపించడం లేదు. బెల్ ఒక పక్కకి ఉండడంతో కొడుతూనే ఉన్నారు. ఎవరు ఇంత మూర్ఖంగా అని అనుకుంటూ ఎవరు అంటే రాగిణి సమాధానం లేదు. రాగిణి భయపడాల్సిన అవసరం ఏముంది, నాకు ఎదుర్కొనే అంత ధైర్యం లేక కాదు అంటూ తలుపులు తీశాడు ధీరజ్. ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి ఏమిటి, ఎవరు నువ్వు అంటూ ధీరజ్ అంటుంటే దీని బిడ్డకు తండ్రి నేనే అంటూ ఒక రకంగా వికటంగా నవ్వాడు వచ్చిన ఆ వ్యక్తి. ఎక్కడో చూసినట్లు అనిపిస్తుంది, ఎవరు నువ్వు అని ఆలోచిస్తూ ఉన్నాడు ధీరజ్. మిస్టర్ ధీరజ్, లోపలికి రాణిస్తావా లేక అని ప్రశ్నలు బయటే అడుగుతావా అంటున్న అతని మాటకు రాగిణి భయంతో వణికిపోతూ కళ్ళనీళ్లు పెట్టుకుంది. ఎవరు నువ్వు, ఎందుకొచ్చావు ఈ సమయంలో, దేనికొచ్చావు అన్న విషయం నాకు తెలియాలి అన్నాడు ధీరజ్ కోపంగా అడ్డంగా నిలబడి. ఏ మిస్టర్, ఏమిటి ఆ ప్రసంగం? దాని బిడ్డకు తండ్రి అయినప్పుడు ఆ బిడ్డ నా బిడ్డ కాబట్టి బిడ్డను చూసుకోవాలని నాకు ఉండదా? మొదటిసారిగా దానితో అనుభవం పొందిన ఆనందం నాకు తెలుసు కాబట్టి దాన్ని చూడాలని ఉండదా? దానికి ఎవరో తెలియకపోవచ్చు, కానీ దాని అందాన్ని మొదటిసారిగా ఎంగిలి చేసింది నేనే అని నాకు తెలుసు కదా అంటూ నవ్వుతూ ఉన్నాడు ఆ వ్యక్తి. రాగిణి సిగ్గుతో కళ్ళ నీళ్లతో తలదించుకుని ఉండిపోయింది. మిస్టర్, మర్యాదగా మాట్లాడు. తెలిసి తెలియని సమయంలో ఆమె జీవితాన్ని నాశనం చేస్తే నువ్వు ఆమెకు ఏమవుతావు? నేను ప్రస్తుతం ఆమె భర్తను అంటున్న ధీరజ్ వైపు చూసి, సిగ్గులేదా నీకు? ఎంగిలి పడ్డ కూడుని ఎలా తిన్నావురా? నీ వంశ మర్యాదలను మంట కలిపేశావే. ఇటువంటి దాన్ని పెళ్ళెలా చేసుకున్నావు? పెళ్లి చేసుకున్నా తప్పేముంది అన్నారు ధీరజ్ కోపంగా. పెళ్లి కాకముందే నాతో మైలపడింది, ఇద్దరం ఒక మాటకు వద్దామన్నాడు ఆ వ్యక్తి. చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు, బయటకు పో నిజం తెలుసుకుంటాను. నిజంగా ఆ వ్యక్తి నువ్వే అని తెలిస్తే నువ్వెక్కడుండాలో అక్కడే ఉండేలా చేస్తాను. అంత కెపాసిటీ ఉంది. మా వంశ మర్యాదలు అడుగుతున్నావు కదా, ఆ మర్యాదలు నిలబెట్టుకోవడానికి నేనేం చేయాలో నాకు తెలుసుగా అన్నాడు ధీరజ్ కోపంగా. తన జేబులో ఉన్న గన్ని తుడుముకుంటూ తడుముకుంటూ ఎందుకీ గొడవ, ఎవరు నువ్వు, అసలు నీకేం కావాలంటూ దీనంగా అడిగింది రాగిణి. నాకేమీ వద్దు, నువ్వే కావాలి. నీ బిడ్డను చూడాలి, అదే మన బిడ్డను చూడాలి. అప్పుడప్పుడు నాతో సుఖం పంచుకుంటే చాలు. వాడి భార్యగా చలామణి అవ్వు. ఎలాగో ఎంగిలి పడ్డదానివి, తన భార్యగా చేసుకున్నాడుగా, ఇబ్బంది లేదుగా అన్నాడు అతను. అప్పటి వరకు ఓర్పు వహించిన ధీరజ్ అతని చెంప మీద గట్టిగా బలంగా పిడికిలి బిగించి మరీ గుద్దాడు. ధీరజ్ అనవసరంగా మాట్లాడుతున్న ఆ వ్యక్తిని పిడికిలితో ముఖం మీద ఒకే ఒక్క గుద్దు గుద్దాడు. అనుకుని ఆ సంఘటనకి అతను కాస్త తూలి పడబోయి నిలదొక్కుకొని కొట్టడం నాకు చేత కాక కాదు, కానీ నిన్ను కొట్టాలి అనుకోవడం లేదు. ఎంతైనా వయసులో నాకన్నా చిన్నవాడివి కదా, అందుకు అంటున్న అతని వైపు అర్థం కానట్లుగా కళ్ళ నీళ్ళతో చూస్తూ ఉంది రాగిణి. పాప వైపు చూసి నా జీవితానికి అసలు చివర మొదలు ఏమిటో అర్థం కాని పరిస్థితుల్లో మొదలు ఆనందంగా, మధ్యలో ఎటుపోవాలో తెలియని భయంగా, ఇప్పుడు మనసును రాజీపరిచి దిటవు చేసుకొని ఈ జీవితం ఇలాగే కొనసాగించాలి అని నిర్ణయించుకొని ధీరజ్ గుండెల్లో వాలిపోయిన తర్వాత మళ్ళీ ఏమిటి సమస్య? భగవంతుడా, ఎందుకు నా జీవితంతో ఆడుకోవాలి అనుకుంటున్నావా? ఇంకెవరూ దొరకలేదా నువ్వు ఆడుకోవడానికి అంటూ మనసులోనే బాధగా ఏడుస్తూ ఉంది రాగిణి. అదేమన్నా పవిత్రత పతివ్రత అనుకుంటున్నావా? పెద్ద ఫోజులు కొడుతున్నావు, దాన్ని అడుగు చెడిపోలేదా? ఆ బిడ్డకు తండ్రి ఎవరు తెలియదు అని మాత్రం చెప్పుకో, నేనే అని అంటూ ఉన్న అతని మాటలకు అసలు ఏ పాపం ఎరగని నాపై అఘాయిత్యం జరిగింది. నా ఇష్టం లేకుండా బలవంతంగా జరిగింది. నేను మనసా వాచా కర్మన కోరుకున్నది ధీరజ్ని. ఇద్దరం రెండేళ్లపైనే ప్రేమించుకుంటూ ఆనందంగా ఉన్నాం. ఆ రోజు తెల్లారితే పెళ్ళి, కానీ ఆ రాత్రి నా జీవితంలో అనుకోని దురదృష్టకరమైన సంఘటన జరిగింది. నాకంటూ కొన్ని భావాలున్నాయి కాబట్టే నేను ధీరజ్కి దూరంగా వెళ్ళిపోయాను. ఆయన సుఖం కోరుకున్నా అది మా ఇద్దరిని ఇన్నాళ్ళు విడదీసింది. నువ్వు నాకు అన్నలాంటి వాడివైతే అర్థం చేసుకో. అలా ప్రేమించినందుకు ఆయన ప్రేమను నిలబెట్టుకోవడానికి నా జీవితంలో జరిగిన విషయాన్ని కూడా ఆయన తెలుసుకొని తన నిజమైన ప్రేమతో నాకు మళ్ళీ కొత్త జీవితాన్ని ఇచ్చారు. నాకు పుట్టింది ఆడపిల్ల. బయట ప్రపంచంలోకి వెళ్ళి ఆ పిల్లతో ఒంటరిగా ధైర్యంతో నేను బ్రతకలేను. అందుకే ధీరజ్ గారి పాదాల చెంత అలాగే రాలిపోవాలి అనుకుంటున్నాను. ఎందుకు అన్నా నా జీవితంతో ఇలా ఆడుకుంటున్నావు? నేను మనస్ఫూర్తిగా చెడిపోయిన దాన్ని కాదు. నా మనసులో ఏ కలంకము లేదు. దయచేసి నా జీవితానికి అడ్డు రాకండి నేను అలాంటి దాన్ని కాదు. అలా ఒప్పుకొని జీవితాన్ని ఇష్టం వచ్చినట్టుగా నడుపుకునేవారు ఉంటారు. వారి దగ్గర మీ అవసరాలు తీర్చుకోండి, అంతేగాని మీ సోదరి లాంటి నా మీద అంటున్న రాగిని మాటలకు అసలు సిగ్గుందా? ఇంత జరిగిందని నా వల్ల తెలుసుకుని కూడా నన్ను సోదరుడు అని ఎలా సంబోధిస్తున్నావు? మీకు తెలియకపోయినా నేను చెబుతున్నా కదా, నువ్వు నాతోనే కదా ఈ బిడ్డను కన్నది అంటూ మాట్లాడుతున్న అతని మాటకు నేను అసలు ఎవరితో బిడ్డను కన్నాను, నన్నెవరు పాడు చేసిందన్న విషయం నాకు తెలియదు. ఒక్కటే మీరైనప్పటికీ మీరు ఎవరో నాకు తెలియదు. ఆ రోజు జరిగింది దుర్మార్గం, తెలియకుండా నా జీవితాన్ని నాశనం చేశారు. అలా ఆ బిడ్డ పుట్టింది. ఆ తర్వాత మళ్ళీ కనిపించకుండా నా జీవితంలో ఎన్నో ఇబ్బందులు అనుభవించిన తర్వాత ఇప్పుడు నా జీవితం ఈ విధంగా కుదుటపడిన తర్వాత ఆ బిడ్డకు తండ్రి నేనే అంటే నేనేం సమాధానం చెప్పను. తెలియకుండా నా జీవితాన్ని దోచుకున్న మీలాంటి వారి చెంతన నేను నా బిడ్డ జీవించగలమా? లేదు, ప్రతిరోజు నరకమే అన్న సంగతి నాకు తెలుసు. పోనీ ధీరజ్ గారితో జీవితాన్ని కొనసాగిద్దామంటే నువ్వు మాట్లాడుతున్న మాటలకు సమాధానం నా దగ్గర లేదు. తెలియక నాకేదో ఒక మచ్చ అంటుకుంటే తెలిసి ఎవరు అలా మచ్చలు వేసుకోలేరు కదా. అంతే, నా జీవితాన్నైనా పాదాల చెంత చేరి కలకాన్ని పోగొట్టుకొని ప్రస్తుతానికి జీవిస్తున్నాను ఆయన ఇచ్చిన ప్రేమదానంతో అంటూ మాట్లాడుతూ అలాగే మోకాళ్ళ మీద కూర్చొని వెక్కి వెక్కి ఏడుస్తుంది రాగిణి. ఆడవాళ్లకు ఇది మాత్రం బాగా చేతనతుంది. నువ్వు ఏడ్చేసి తమ మనసులో ఉన్న బాధను కావాల్సినంత కన్నీరు ద్వారా అందరికీ తెలియజేయగలుగుతారు. కానీ నా మనసులో ఏర్పడ్డ ఈ బాధకు రూపం లేదు, చెప్పడానికి నాకు చేత కాదు నీలాగా. సరే, ఆఖరిగా అడుగుతున్నాను, నన్ను పెళ్లి చేసుకొని నాకు భార్యగా మీ బిడ్డకు తండ్రిగా నాతోనే జీవించన్నాడు ఆ వ్యక్తి. మిస్టర్, నీ పేరేమిటో నాకు తెలియదు. నువ్వు మాట్లాడే విషయాలు అసాధ్యమైనవి. ఇప్పుడు ఆమె నా భార్య, ఆ బిడ్డకు తండ్రి నేను. దుర్మార్గంగా ఒక కన్య జీవితాన్ని కలబలిస్తూ తెలియని ఒక అనురూపానికి రూపం పోసిన ఆ తల్లి బిడ్డ ఇన్నాళ్లకు ఇప్పుడొచ్చి నాది అనడం విచక్షణ లేని నీ మనస్తత్వానికి నిదర్శనం. నీ ఆలోచన ఏమిటో బాగా తెలుస్తుంది నీ కళ్ళల్లో. రాగిణిని నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించిన మాట నిజం. ఆమె జీవితంలో జరిగింది చిన్న యాక్సిడెంట్ లాంటిది. ఆ ఆలోచనలు కూడా ఆమెలో కలగకుండా నా జీవితంలోకి తీసుకొని గౌరవంగా నా భార్యను చేసుకున్నాను. నా ఇంటి మహారాణిలాగా చూసుకుంటాను. నా బిడ్డను నా వంశంలో బిడ్డగా పెంచుకుంటాను. నీకేంటి ఇబ్బంది అని గట్టిగా అడిగాడు ధీరజ్ ఆవేశంగా. ధీరజ్ మాటలు వింటి ఆ వ్యక్తి కోపంతో తన జేబులో ఉన్న కత్తిని తీసి ధీరజ్ మీద అటాక్ చేయబోయాడు. తప్పించుకుంటూ పెనుగులాడుతున్నాడు. ఎన్ని బాధలు నా మూలంగా మీకెందుకు? నా బిడ్డను తీసుకొని నేను ఎటైనా వెళ్ళిపోతాను. నా జీవితం ఎలాగోలా అయిపోతుంది. అంతవరకు ఉంటే ఉంటాను, లేకపోతే లేదు. ఇక నా విషయాన్ని వదిలేసి మీరు సుఖంగా ఉండండి ధీరజ్. వినండి, నా వల్ల సమస్యలు కొని తెచ్చుకోవద్దు. మీ జీవితంలో ఆనందం లేకుండా నన్ను మీ భార్యగా చేసుకోవడం మీ కుటుంబం వారికి కూడా ఇష్టం ఉండదు అని చెబుతున్నా మీరు వినకుండా నా జీవితాన్ని ఉద్ధరిస్తానంటే ఈనాడు ఇటువంటి ఆపద వచ్చింది. ఇప్పుడు ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత మీ అమ్మగారు ముందు ఎటువంటి ఆపద ఏదైనా వస్తే తట్టుకునే శక్తి నాకు లేదు. దయచేసి ధీరజ్, నా ప్రాణాలను నన్ను వదిలేసి వెళ్ళండి. వాడిష్టం వచ్చినట్లు నన్ను చంపుకుంటాడు. తనకు తెలిసిన విధంగా ఇబ్బంది పెడతారు. ఏం జరిగినా నా జీవితం ఇలా అంతమైపోవాల్సిందే, అంతే. కాకపోతే నా బిడ్డలు ఏ అనాథాశ్రమంలో అయినా చేర్చండి అంటూ బాధపడుతూ ఏడుస్తూ ఉంది రాగిణి. గుడ్, ఒకరికొకరు సమాజంలో నిందలతో పని లేకుండా మంచి అభిప్రాయాలతోనే ముందుకు సాగుతున్నారు. కానీ లోకమలా లేదు కదా. ఎందుకు ఈ తాపత్రయం? ఎప్పటికైనా నువ్వు పెంచే బిడ్డ నీ బిడ్డ కాదు, అది నా బిడ్డ అని చెబుతున్నప్పుడు నువ్వు ఒప్పుకొని తీరాలి ధీరజ్ అంటున్న అతని వైపు చూస్తూ, ఆమెను నా భార్యగా చేసుకున్నాను మిస్టర్. ఏమీ తెలియకుండా అర్ధరాత్రి చీకట్లో ఎవరో తెలియకుండా దమ్ము లేకుండా జీవితాలను కొల్లగొట్టడం కాదు, దమ్మున్నవాడిగా ఆమెకు సమస్యగా మారిన జీవితాన్ని సమస్యలు తీర్చి మంచి జీవితాన్ని ఇవ్వాలని ఇప్పటికైనా ఆలోచన చెయ్యండి చాలు అంటూ ఉన్న అతని వైపు కత్తి తీసుకొని ధీరజ్ వైపు వచ్చాడు ఆగంతకుడు. రాగిని ఒక్కసారిగా అడ్డు వచ్చి అయ్యనేమి అంటూ ఉండగానే ఆమె కడుపులోకి బలంగా దిగింది కత్తి. ఆ ఆగంతకుడు పారిపోయాడు. రాగిని అలాగే కుప్పకూలిపోయింది. వెంటనే అహం తప్పుడు ఎవరికి ధీరజ్కి దొరకకుండా పారిపోయాడు. ఏమండి, నేను చనిపోయినా నా బిడ్డను మాత్రం అనాథాశ్రమంలో చేర్చండి. మీరు అలా కూడా ఇబ్బందులు తెచ్చుకోవద్దు అమ్మా అంటూ బాగా బాధపడుతుంది రాగిని. ధీరజ్ ఆలస్యం చేయకుండా బయట వైపు చూస్తే ఎవరు లేరు. వాచ్మెన్ గాఢంగా నిద్రపోతున్నాడు. బయట వెళుతున్న వారిని సహాయం చేయమని రాగిణిని కారులో చేర్చి పాపాయిని భుజం మీద వేసుకొని కార్ డ్రైవ్ చేసుకుంటూ హాస్పిటల్కు పరుగులెత్తించాడు ధీరజ్. వార దారంతా మూలుగుతూ ఉంది. నేను ఉండకూడదు, నేను అందరికీ సమస్య రాకూడదు, ఒక మంచి మనసున్న దేవుడికి అసలు సమస్య కాకూడదు. అది దైవ చింతన కలిగిన వాళ్ళు తీసుకునే నిర్ణయంగా మనసులో అనుకుంటూ ఉంది. బాధలో బతుకుతాను లేదో అని తెలియని ఆ క్షణంలో ఆమె మనసు ధీరజ్ వైపు అలా మనసులోనే అతని రూపాన్ని చూసుకుంటూ ఉంది. కనులు మూసుకుపోయాయి. తర్వాత ఏం జరిగింది, రాగినికి ఎలా ఉంటుంది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.